తిరుమల వెంకటేశ్వర స్వామి వారి వీఐపీ దర్శనాలకు టికెట్లు ఎటువంటి కష్టం లేకుండా వస్తుంటే ఎవరు వద్దంటారు. అటువంటి వీఐపీ దర్శనాలను మీకు ఇప్పిస్తానంటూ ఓ కరోనా మోసగాడు కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరంలో పోలీసులకు కంటపడ్డాడు. జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ పిఏ అని చెప్పుకుంటూ ఒక వ్యక్తి తన పేరు వంశీ అని జ్యోతుల నెహ్రూ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి గోకవరంకు చెందిన గోల్డ్ వ్యాపారి పట్నాల నాగేందర్ అనే వ్యక్తి ఒక ఫోన్ నెంబర్ నుంచి వీఐపీ దర్శనం టికెట్స్, సేవా టికెట్స్ ఇస్తానని చెప్పి దానికోసం 50,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి ఆధార్ కార్డు పెట్టాలని చెప్పి మోసపూరితంగా డబ్బులు కాజేయాలని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది.
జగ్గంపేట గౌరవ శాసనసభ్యులు మరియు టీటీడీ పాలకవర్గ సభ్యులైనటువంటి జ్యోతుల నెహ్రూ గారు ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి వంశీ అనే పేరుతో ఒక ఆసామి గోకవరానికి చెందిన పట్నాల నాగేంద్ర అనే గోల్డ్ షాప్ యజమానికి ఫోన్ చేసి తిరుపతి వీఐపీ టికెట్స్ ఉన్నాయి, 50,000 ఖర్చు అవుతుందని చెప్పేసి మోసం చేయడానికి ప్రయత్నించగా సదరు విషయం శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఆయన పిఏ డి శివప్రసాద్ గారి ద్వారా రిపోర్ట్ ఇప్పించగా కేసు నమోదు చేయడం జరిగింది. కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు కిర్లంపూడి ఎస్ఐ జి సతీష్, అలాగే ఐడబ్ల్యూ రైటర్ కృపారావు మరియు సుబ్రహ్మణ్యం అనే ఒక ప్రత్యేక టీంగా ఏర్పాటు చేసి కేసు దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ కేసులో జి రాజకుమార్ అనే అంతర్వేదిక దగ్గర, సఖినేటిపల్లి మండలం అంతర్వేది దగ్గర గుడిమూల అనే గ్రామానికి చెందిన వ్యక్తి. అతను ప్రస్తుతం గోవాలో నివాసం ఉంటున్నాడు. ఇతనుకి గతంలో కూడా ఇలాగ సైబర్ నేరాలు, చీటింగ్లు, ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి మోసాలు చేస్తూ ఉంటాడు. తణుకులో 2 కేసులు, సూర్యారావుపేటలో ఒక కేసు, కృష్ణాలంకలో ఒక కేసు, పాలకొల్లులో ఒకటి, అలాగే నరసాపురంలో ఒకటి. ఈ విధంగా ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి ప్రజాప్రతినిధుల పిఏలుగా ఫోన్ చేసి పరిచయం చేసుకుని మోసాలు చేస్తూ ఉంటాడు. ఇతని మీద ఈరోజు జగ్గంపేట సిఐ నేను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.